మీరు ఏమనుకుంటున్నారు, మీరు ఏం చేయాలనుకుంటున్నారు, ప్రభుత్వం కానీ అధికారులు కానీ శిక్షించాలి అని చెప్పిన సందర్భం మేము కదా ఇబ్బందులు పడింది, మీకేం తెలుసు అనే విధంగా కూడా మున్సిపల్ కమిషనర్ చెప్పడం అంటే దాని వెనుక ప్రభుత్వంలో ఎవరైతే అధికారంలో ఉన్నారో, ఇక్కడ ఎమ్మెల్యే అసలు మేము పట్టుకున్నాము, పట్టుకుంటే కాకుండా ఈ రోజున ప్రభుత్వం కూడా వాళ్ళకి వెనుక సపోర్టించాలి అని చెప్పేసి కూడా చెప్తా ఉన్నాం. అయితే మనందరి అభిప్రాయం ఏంటంటే ఈరోజు మహిళల పైన దాడులకు సంబంధించి చేస్తా ఉన్నాను. కాబట్టి ఈ రోజు జరిగే ఘటనల మీద ఏ శ్యామలారాణి, అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఐద్వా జిల్లా కార్యదర్శి. మరి ఇటీవలి కాలంలో ఏలూరులో అమీనాపేట దయానంద స్వామి దయానంద సరస్వతి బాలికల వసతిలో అత్యంత ఘోరంగా శశికుమార్ అనే వార్డెన్ భర్త బాలికల మీద, విద్యార్థుల మీద లైంగిక దాడులకి పాల్పడడం జరిగింది. దీనిపైనే 5 రోజులుగా పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్న ప్రజల్లో, అధికారుల్లో కానీ ప్రభుత్వం ఎమ్మెల్యేలు కానీ వీటి విషయాల మీద పెద్దగా పట్టించుకోవట్లేదు. అంటే దీని వెనుక ఎవరో కారణం ఉందనే మాకు అర్థమవుతూ ఉంది. మరి 11 మంది బాలికల పైన ఇంత దారుణంగా లైంగిక దాడి చేస్తూ ఉంటే ఈరోజు ఆ పిల్లల చదువు విషయం ఏమైంది? అసలు వసతి గృహానికి సంబంధించి కూడా వాళ్ళు ఎందుకు చర్యలు తీసుకోవట్లా? వాళ్ళకి లైసెన్స్ లేదు, రిజిస్టర్డ్ నెంబర్ లేదు, అయినా సరే వాళ్ళకి అక్కడ 50 మంది పిల్లల్ని వాళ్ళు ఇక్కడ పెట్టి చూస్తూ ఉన్నారు అని అంటే దీనికి అందరికీ కారణం కూడా వెనకాల పెద్దల హస్తం ఉందని మేము ఐద్వాగా భావిస్తూ ఉన్నాం. మరి ఇలాంటి చర్యలు పునరావృతం కాకుండా ఇప్పుడైనా ఆ సరస్వతి దయానంద వసతిని ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి అని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. అంతేకాని పైన దాడులు జరుగుతూ ఉన్నాయి. గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా పెద్ద ఎత్తున సెక్యూరిటీ లేకపోవడం, సిబ్బంది లేకపోవడం, డాక్టర్లు లేకపోవడం వల్లే ఒక్కొక్క డాక్టర్ మీద పనిభారం పడుతూ ఉంది. నైట్ డ్యూటీలో ఉన్న 7 నెలల గర్భిణీ స్త్రీ మీద పేషెంట్ తాలూకు బంధువులు వచ్చి దాడి చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. కాబట్టి ప్రభుత్వ హాస్పిటల్లో చర్యలు తీసుకోవాలి, అక్కడ సమస్యలు పరిష్కారం చేయాలి. అంతేగాని మద్యం మత్తుల మీద ఎంత తొందరగా అది మద్యం మత్తు దాని మీద వీళ్ళు ప్రతిపాదన పెడుతున్నారు. నిన్నే మంత్రి గారు ఏర్పాటు చేయడం జరిగింది. అలాంటి వాటి మీద చర్యలు తీసుకుంటున్నారే తప్ప మహిళల సమస్యల మీద కానీ ఈ ప్రభుత్వం ఎటువంటి ఒపీనియన్ తీసుకోవట్లేదు. అలాగే మన హోంశాఖ మంత్రి అనితా గారు ఉన్నారు. మరి ఇలాంటి చర్యల మీద ఆమె ఏమి తీసుకున్నారు అనేది కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి వెంటనే ఇటువంటి ఘటనల మీద మహిళా హోంమంత్రి కూడా త్వరితగతిన ఆమె తీసుకొని సమస్య తీసుకుని పరిష్కారం చేయాలని చెప్పేసి తెలియజేస్తూ రేపు మేము కలెక్టరేట్ దగ్గర ధర్నాకి పిలుపునివ్వడం జరిగింది.
ఈ స్వామి దయానంద సరస్వతి విద్యాలయం అని చెప్పి ఈ ఆశ్రమంలో మరి ఈ విధంగా మహిళలకి, ముఖ్యంగా మా బాలికలు చాలా మైనర్స్ అయిన 10th class చదివే లోను విద్యార్థుల్ని ఈ విధంగా లైంగిక వేధింపులకు పాల్పడుతున్నాడంటే వాళ్ళకు సహకరించిన వ్యక్తులందరినీ కూడా, ఎందుకంటే టౌన్ సెంటర్లో జిల్లా హెడ్ క్వార్టర్లో ఈ జిల్లాకి ఒక మహిళా కలెక్టర్ గారు ఉన్నారు. అదే సీడీ మన సోషల్ స్త్రీ శిశు సంక్షేమ శాఖ డైరెక్టర్ కూడా మహిళ ఉండి కూడా మరి మనం చూసాం మొన్న వన్ టౌన్లో కూడా ఈ విధంగా ఒక అర్ధరాత్రి ఒక హత్య చేయటం, మహిళలను రేప్ చేసినటువంటి దుర్ఘటన కూడా చూస్తుంటే ఈ గంజా మత్తు కావచ్చు, ఈ ప్రభుత్వ అధికారులు ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరించడాన్ని మాత్రం తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది. ఎప్పటికైనా వెంటనే జరిగి 4-5 రోజులు అయ్యి పత్రికలు కానీ ప్రెస్ వారు కానీ అందరూ ఎంతో పబ్లిసిటీ ఉన్నా సరే కనీసం వాళ్ళ మీద ఈ రోజుకి చర్యలు లేకుండా వాళ్ళు యథేచ్ఛగా తిరుగుతున్నారంటే ఇక ఈ రాష్ట్రంలో మరి మహిళలకే కానీ ఏ రక్షణ ఉంటుంది? అది కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ఆ స్వామీజీ ఆశ్రమానికి గ్రాంట్లు ఇచ్చి కనీసం కంట్రోల్ లేదంటే అసలు ఏ విధంగా జరుగుతుందో ప్రభుత్వ సొమ్ముని దగా చేస్తూ, అంటే ఇందాక మా మేడం గారు మాట్లాడినట్టుగా ప్రభుత్వ హాస్టల్స్కి పేద బడుగు విద్యార్థులు మహిళలు వస్తే వాళ్ళను కూడా అక్కడికి వెళ్ళలేకుండా సీట్లు ఫుల్ అయిపోయాయని చెప్పి ఇక్కడ పంపిస్తున్నారంటే దీంట్లో పెద్దల హస్తం ఉంది. ఖచ్చితంగా ఆ ఆఫీసర్స్ని అందరినీ కూడా మీద కఠినమైన చర్యలు తీసుకుని దీనికోసం మరి ఈ మహిళలను రక్షించడం రేపు తీసుకున్నటువంటి ఐపోఆర్ తీసుకున్న దానికి కాంగ్రెస్ పార్టీ పూర్తి సంఘీభావం తెలియజేస్తూ రేపు ఖచ్చితంగా కలెక్టరేట్ కూడా ధర్నాలో అందరం కూడా పాల్గొని ఇవాళ సిగ్గుపడే విధంగా ఇంత చిన్న పిల్లల్ని ఈ విధంగా చేయటాన్ని దీన్ని తీవ్రంగా ఖండిస్తూ మరి మహిళల్ని కనీసం 10-12 సంవత్సరాలు 5వ క్లాస్ చదువుకున్న వాళ్ళని కూడా ఈ విధంగా చేస్తున్న అలాంటి పశువులకి అలాంటి మూర్ఖుల్ని కఠినంగా శిక్ష ఇచ్చేంత వాళ్ళకి సహకరించిన కొంతమంది మహిళలు కూడా ఉన్నారని చెప్తున్నారు. మరి ఆ వార్డెను ఆ విధంగా చేస్తున్నారంటే అలాంటి వాళ్ళందరి మీద కఠినమైన చర్యలు తీసుకుని వాళ్ళని కఠినంగా శిక్షించమని మేము డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు ఏమని మల్లిక, ప్రగతిశీల మహిళా సంఘం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా జాయింట్ సెక్రటరీగా పనిచేస్తూ ఉన్నాను. ఏలూరులో స్వామీజీ దయానంద సరస్వతి వసతి బాలికల గృహంలో జరిగినటువంటి సంఘటన చాలా దుర్మార్గమైనది. ఈ సంఘటనకి చాలా విచారకరం, బాధాకరం. అయితే సమాజంలో స్త్రీల పట్ల, బాలికల పట్ల, ముఖ్యంగా స్త్రీల పట్ల ఉన్న గౌరవానికి ఎటువంటి ఇది లేదు సమాజంలో.
అన్ని రంగాలు కూడా, పోలీస్ రంగం కానీ, ఈ కోర్టులు కానీ, కోర్టులు సైతం కూడా ఈరోజు ప్రభుత్వం కనుసన్నల్లో పనిచేస్తున్నాయి అనేది మనకి బాగా అర్థమవుతుంది. ఎందుకంటే ఆడవాళ్ళు ఒక ఆట బొమ్మలు, వాళ్ళని మనం ఏదైనా చెయ్యొచ్చు అనే ఒక ఆలోచన, పురుషాధిపత్య భావజాలం, మనువాదాన్ని ప్రేరేపిస్తూ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అనేక ప్రసంగాలు చేస్తూ మేము మహిళలకి చట్టాలు తీసుకొస్తున్నాం, వాళ్ళకి అనేక హక్కులు కల్పిస్తున్నాము అని చెప్పి చెప్తూ ఉంటూ మగవాళ్ళని పురుషాధిపత్య భావజాలాన్ని, మగవాళ్ళలో పురుషాధిపత్య భావజాలాన్ని, మనువాదాన్ని ప్రేరేపిస్తూ ఉంది. అందుకనే ఈ పురుషులు చిన్నపిల్లలు 5 నెలల పసికందు దగ్గర నుంచి 70 సంవత్సరాల వృద్ధ మహిళలపై అత్యాచారాలు జరుపుతున్నారు. ఇది చాలా దుర్మార్గం. దీన్ని మేము ఖండిస్తూ ఉన్నాము. అనేక సంవత్సరాలుగా స్త్రీలపై జరుగుతున్న దాడులకు వ్యతిరేకంగా ఎన్నో పోరాటాలు, ఉద్యమాలు చేస్తూ ఉన్నాం మేము. అయినప్పటికీ కూడా స్త్రీలని రెండవ తరగతి పౌరులుగా చూస్తూ సమాజంలో చులకన చేస్తూ ఉండే పరిస్థితి ఉంది. ఈరోజు మహిళలు అన్ని రంగాల్లో కూడా పనిచేస్తూ శ్రామిక మహిళల దగ్గర నుంచి పారిశ్రామికవేత్తలుగా ఎంతో అభివృద్ధి చెందుతూ ఉంది. అదే సందర్భంలో పనిచేసే చోట కానీ, ఇలాగా కుటుంబాల్లో కానీ, ఇలాగ హాస్టల్స్లో చదువుకునే విద్యార్థులపైన, బాలికలపైన ఇలాంటి లైంగిక దాడులు చాలా దుర్మార్గమైన పరిస్థితి. అంతేకాదు, ఈరోజు వసతి గృహాలు, ఆడపిల్లల హాస్టల్స్ అంటే ఒక రక్షణ కవచంలా. నా పేరు ఈమని మల్లిక, ప్రగతిశీల మహిళా సంఘం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా జాయింట్ సెక్రటరీగా పనిచేస్తూ ఉన్నాను. ఏలూరులో స్వామీజీ దయానంద సరస్వతి వసతి బాలికల గృహంలో జరిగినటువంటి సంఘటన చాలా దుర్మార్గమైనది. ఈ సంఘటనకి చాలా విచారకరం, బాధాకరం. అయితే సమాజంలో స్త్రీల పట్ల, బాలికల పట్ల, ముఖ్యంగా స్త్రీల పట్ల, ముఖ్యంగా దీనిపైన సమగ్ర విచారణ జరిపించాలి, సిబిఐకి అప్పగించాలి. అంతేకాదు, ఇటీవల బుట్టాయిగూడెంలో 2014లో గిరిజన బాలికలపై ఆ అత్యాచారం జరిగింది. అయితే దోషుల్ని పట్టుకున్నారు, దాదాపు 10 సంవత్సరాలు ఆయన కస్టడీలో ఉంచారు, శిక్ష వేశారు. ఇటీవల మొన్న 2 నెలల క్రితం వీళ్ళు దోషులు కాదని చెప్పేసి కోర్టు కొట్టేసి వాళ్ళని విడుదల చేసింది. అంటే దోషులు ఈరోజు ఎలా ఉందంటే, నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పట్ల రాజకీయ బలంతోనూ, ధనబలంతోనూ, పోలీసు యంత్రాంగంతోనూ బయటకు వస్తూ దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కాలర్లు ఎగరేస్తూ తిరుగుతున్నారు. కానీ ఈ బాధితులు ఎవరైతే ఉన్నారో కుటుంబాల్లో వాళ్ళు కుసించిపోయి కొంతమంది ఆత్మహత్య చేసుకుంటున్నారు, కొంతమంది బహిష్కరించబడుతున్నారు. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఖండిస్తున్నాము. దీనిపైన భవిష్యత్ కార్యాచరణ మేమందరం కూడా రూపొందించుకుంటూ అనేక కార్యక్రమాలు చేస్తాము. ఇది మాత్రం వదిలే పరిస్థితి లేదు. ఈ శశికుమార్ ఎవరైతే ఉన్నాడో అతన్ని తక్షణమే అరెస్ట్ చేయాలి. దీని మీద సమగ్ర విచారణ జరిపించాలని ప్రగతిశీల మహిళా సంఘం డిమాండ్ చేస్తుంది.
మన ఏలూరులో స్వీట్స్ సందడి, ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు 1. మా ఫోన్ నెంబర్ 9985035544.